ఈ 2 రోజుల నుంచి సాక్షిలో పెద్ద ఎత్తున ఒకటే ప్రచారం జరుగుతుంది. ఏంటయ్యా అంటే పట్టదారు పాస్ పుస్తకం మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేయటం పైన వాళ్ళు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే పనిలో పెట్టారు. అందులో భాగంగా అది బొమ్మ కాదు, నవరత్నాల ముద్ర వేశాము, అందులో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తప్పనిచ్చి అది అసలు జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ కాదు అని చెప్పేసి అతను మాట్లాడాడు. సరే, ఆ తర్వాత ఏది ఏమైనా ప్రజలేని పిచ్చోళ్ళు కాదుగా, అంత క్లియర్గా జగన్మోహన్ రెడ్డి బొమ్మ కనపడుతుంటే అది బొమ్మ కాదని చెప్పటం. తాజాగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఒక గొర్రె, గతంలో వీడు గూగుల్ డేటా అంటే అది ఒక గూడెం లాంటిది, గూడెంతో పోల్చినటువంటి ఒక గూక్లేగాడు ఇప్పుడు మాట్లాడతా అబ్బో అసలు అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చాడు. ఒకసారి చూస్తే మనందరం కూడా గాండ్రించి వాడి మొహాన ఊస్తామన్నమాట, అంత అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చాడు. సో ఈ వీడియోని మీరు అందరూ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మన అన్న ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎంత మేధావులు ఉన్నారో, ఎంతటి మేధావి జనం ఉన్నారో నాకు ఇప్పుడు ఈ వీడియో చూస్తే మనకు అర్థమైద్ది. సరే, ఒకసారి మనోడిని చూద్దాం. మామూలుగా ఉన్నాడు అనమాట మనోడు, మేధావితనం.
నాకు అర్థం కాక చెప్తున్నా.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉంది, ఫోటో ఉంది అంటున్నారు. ఎక్కడుందండి?
హ్మ్.
మీరు చెప్పండి, చూపించండి నాకు దమ్ముంటే.
లేదు, నవరత్నాల లోగో ఏదో కనిపిస్తుంది.
అది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కాదు. ఎవడన్నా బుర్రున్నోడు ఆలోచించాలి.
హ్మ్.
అది ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒక స్కీము, నవరత్నాలు అని చెప్పేసి ఒక ప్రోగ్రామ్ తీసుకొస్తే ఆ లోగో అది.
హ్మ్.
అందులో అప్పటి ముఖ్యమంత్రి తీసుకొచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఆయన ఫోటో అనేది ఉన్నది. నేను మీరు ఏమనుకున్నారంటే ఓ ఉదాహరణ చూపిస్తా.
చెప్పండి.
అంటే 20 రూపాయలు ఉండే నా దగ్గర, అందుకే 20 రూపాయలు తీసుకుంటున్నా. ఈ నోటు ఉందండి, 20 రూపాయల నోటు మీద ఎవరి ఫోటో ఉంది?
అవును, గాంధీ గారి బొమ్మ.
నేను పోలుస్తున్నా అని చెప్పేసి, ఎందుకంటే వీళ్ళకి పెద్ద చెడ్డ అలవాటు, వీళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు.
తప్పుగా అర్థం చేసుకోవద్దండి దయచేసి.
వీళ్ళు అసలు కాన్సెప్ట్లోకి వెళ్ళరు, ఎప్పుడు ఏదో ఒకటి దరిద్రం.
ఓకే. హ్మ్.
ఇది తప్పుగా అర్థం చేసుకోవచ్చు, పోల్చట్లేదు నేను చెప్తున్నా. ఈ నోటు 20 రూపాయల నోటు మీద గాంధీ గారి బొమ్మ ఉంది.
అవును,
ఇది నాదా గాంధీ గారిదా?
<laughs> మీదే కదా సార్, మీ చేతిలో ఉందంటే మీదే కదా.
నాదే కదా, నాదే కదా. నా నోటు నా చేతిలో ఉందంటే నాదే కదా.
అవును.
మరి అట్లాంటప్పుడు భూమి ఎవరిదో అయితే దాని మీద ఒక లోగో ఉంటే ఆ భూమి జగన్మోహన్ రెడ్డి గారిదా?
హ్మ్.
ఇదేంటి నాలెడ్జ్ నాకు అర్థం కాల.
కరెక్ట్.
బా, ఏం చెప్పాడన్న, సూపర్, అసలు మామూలుగా లేదు. అరే హౌలే, మహాత్మా గాంధీ గారి నోటు ఈరోజు ప్రింట్ చేయలా, దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మన కరెన్సీ మీద గాంధీ గారి బొమ్మను ప్రింట్ చేశారు. అంటే ఇప్పుడు మహాత్మా గాంధీ అంత గొప్పవాడు జగన్మోహన్ రెడ్డి అంటావు. అందుకనే జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పితామహుడు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క భూమి మీద జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేశారు. ఇప్పుడు ఏమంటాడంటే అది జగన్మోహన్ రెడ్డి బొమ్మ కాదండి, నవరత్నాలు అనేటట్టు కొత్తగా తీసుకొచ్చాడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి, ఆ లోగో మీద జగన్ బొమ్మ ఉంది కాబట్టి ఆ లోగోతో సహా వేశారు.
ఆ నవరత్నాలు తెచ్చినటువంటి ఆద్యుడు, ఆరాధ్యుడు, పితామహుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్తాడు. అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, వాళ్ళకి యూట్యూబర్లు ఎంత పీత బుర్ర ఉందో ఒకసారి అర్థం చేసుకోండి, ఎంత బరితెగింపు కూడా అర్థం చేసుకో. వాడు 20 రూపాయల నోటు చూపించి ఇది నా జేబులో ఉంది కాబట్టి నాది అని అంటున్నాడు. సరే, ఇప్పుడు నేను అడుగుతున్నా, నేను అడిగేది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మ ఆది నుంచి ఏ ముఖ్యమంత్రి ఉంటే ఆ ముఖ్యమంత్రి ఆ బొమ్మ వేశారా? ఆ పట్టదారు పాస్ పుస్తకాల మీద ఆ ముఖ్యమంత్రి బొమ్మ వేశారా? మరి నిన్న కొత్తగా ఇచ్చినటువంటి పట్టదారు పాస్ పుస్తకాల్లో చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని చెప్పేసి ఆయన బొమ్మ పెట్టుకొని ఆయన బొమ్మ వేయొచ్చు కదా. భూముల మీద వాళ్ళ తాతలు ముత్తాతల తాతల తరాన్ని నుంచి వచ్చినప్పుడు భూముల మీద జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అయ్యా వాళ్ళ తాత ఏదో కష్టపడి కొనిచ్చినట్టు ఆ పట్టదారు పాస్ పుస్తకాల మీద బొమ్మ వేయటం ఏందిరా గూక్లేగా అని మేము అడిగితే, గాంధీ గారు 20 రూపాయల నోటు మీద ఉంటాడు కాబట్టి అంటే గాంధీ అను గాంధీ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకటేనా? ఏం అసలు ఏం కంపారిజన్ చేస్తున్నావు నువ్వు? గాంధీ గారు జగన్మోహన్ రెడ్డి ఒకటేనా? అంటే ఇప్పుడు ఆ భారతదేశ జాతిపిత గాంధీ, ఆంధ్రప్రదేశ్ జాతిపిత జగన్మోహన్ రెడ్డి, అంతేనంటావా? రేపటి నుంచి మళ్ళీ నెక్స్ట్ టైం ఒకవేళ కొంపతీసి జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్లో చలామణి ప్రతి నోటు మీద చిక్కటి చిరునవ్వుతో ఉన్న జగన్మోహన్ రెడ్డి బొమ్మేసి ఆ నోట్లు ప్రింట్ చేసి ఆంధ్రప్రదేశ్లో చలామణి చేస్తారా మీరు? ఆ నోట్లు చలామణి చేస్తారా? ఇప్పుడు నీ జేబులో 20 రూపాయలు ఉంది, నీదే. ప్రభుత్వ బొమ్మ ఉన్నా వాళ్ళదే భూమి కాదంట్లా. నేను అడిగేది ఏంటనంటే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేశారు? జగన్మోహన్ రెడ్డి బొమ్మ స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి వేయలేదు కదా. రాజముద్రతో ఉన్నటువంటి పాస్ పుస్తకాలను తొలగించి రాజద్రోహం ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఎందుకు వేశారంటే ఏం చెప్తున్నాడు వీడి సమాధానం? అసలు ఏమన్నా అర్థం ఉందా, పొంతనుందా? అది ఇలాంటి వాళ్ళని వాడు చూడు, వాడు కూర్చొని మళ్ళీ ఈశ్వరుడు గాడు తప్పుగా అనుకోకండి. ఎందుకు అనుకుంటారు తప్పుగా? రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది, రాష్ట్ర ప్రజలందరికీ అర్థమైంది మీరు చేసినటువంటి మోసం ఏందో, మీరు చేసినటువంటి పబ్లిసిటీ పిచ్చి ఏంటో, మీరు ప్రజల్ని ఎట్లా పిచ్చోళ్ళని చేశారో ప్రజలకు అర్థమైంది. కాబట్టే ప్రజలు మీకు మన జరిగినటువంటి ఎన్నికల్లో గోరీ కట్టారు. అర్థమైందా? ఇయ్యాలంట చెప్పుకోలేకపోయాడంట. ఏం చెప్పుకోలేక ఏం పీకినారు? ఎవరి మీద వాళ్ళ మీద వీళ్ళ మీద గంటల గంటలు డెబేట్స్ పెట్టుకొని వాళ్ళ మీద వీళ్ళ మీద ఆర్గ్యూ చేయకపోతే డెవలప్మెంట్ గురించి అట్లాగే ఈ లంగా పనుల గురించి ఆ రోజు చెప్పుకుంటే బాగుండేది కదా. ప్రజలు మీకు కనీసం ఆలోచించగలరు. చెప్పుకోవడానికి ఏముంది అసలు? ఏమైనా ఉందా ఇందులో? ఏమైనా చెప్పుకోవటానికి ఇదిగో రీజన్ ఉంది అని చెప్పురా బాబు. అసలు ప్రభుత్వంలో ఇంతవరకు ఎవరికి ఏ ముఖ్యమంత్రికి దిక్కుమాలిన బొమ్మరాలు అంటే ఆయన నవరత్నాలు ఇస్తే అంటే గత ప్రభుత్వాలు ఎవరు ఇవ్వలేదా? అంతకుముందు ప్రభుత్వాలు ఇవ్వలేదా? అంత మాత్రం చేత వాళ్ళు బొమ్మలు వేశారా పాస్ పుస్తకాల మీద? అటైతే ఇందిరాగాంధీ గారి టైంలో ల్యాండ్ యాక్టింగ్ చట్టం తీసుకొచ్చారు. అట్లాగని భూముల మీద అసలు ఇందిరాగాంధీకి కూడా రాలేదు ఇట్లాంటి ఆలోచన.
3 సార్లు గెలిచిన ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోదీ గారికి కూడా రాలే ఈ ఆలోచన. ఒక్కసారి లింగులిటకమంటే 151 సీట్లతో గెలిస్తే పిచ్చి వెర్రి 1000 వింతలు అన్నట్టు ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి ఇవాళ దాన్ని మళ్ళీ సమర్థించుకోవటానికి ఈయన గాంధీ గారితో పోల్చుకుంటున్నారు. బా ఏం చెప్తావురా, ఈడు మామూలుడు కాదు. ఈడు అసలు ఎంత అంటే ఈడు పేటీఎం ఇస్తే, పేటీఎంలో డబ్బులు వేస్తే జగన్మోహన్ రెడ్డి సంకనాకి కూడా బూట్లు కూడా లైవ్లో నాకి చూపించే రకం వీడు. బా ఏమన్నా ఏమి కవరింగ్ చేస్తున్నాడు అసలు? ఏమైనా పొంతనుందారా? దానికి దానికి ఏమైనా సంబంధం ఉంది? ఇట్లాంటి అతి మాటలు మాట్లాడితేనే ప్రజలు అందరూ కూడా రేపు చీకొట్టింది, అందుకే గుర్తుపెట్టుకోండి.